రియల్లీ ప్రభు సన్నిధిలో నేనంతా నిజమే చెప్తున్నా. నేను నా కంట్రోల్లో లేను, నేను నా కంట్రోల్లో లేను. పరిశుద్ధాత్మ దేవుడు ఒక తుఫాను వలె నన్ను అట్లా తీసుకొని వెళ్ళిపోతున్నాడు. రమా షకట తలాదియాల రెందానమా షకల దియాన మందువాల పువ్వు పుష్పించబోతుంది, మరలా పువ్వు మరలా పుష్పించబోతుంది. ఇన్వర్టర్ లేకపోయినా, జనరేటర్ లేకపోయినా ఫ్యాన్ ఇంకా తిరగబోతుంది. ఇన్వర్టర్ లేకపోయినా, జనరేటర్ లేకపోయినా మరలా 6 సంవత్సరాలు తిరుగుతూనే ఉంటుంది అది. పెట్రోల్ లేకపోయినా, డీజిల్ లేకపోయినా కారు ప్రయాణం చేస్తూనే ఉంటుంది.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్ చెప్పినటువంటి అబద్ధపు ప్రవచనాలు. సో కేఏ పాలు రాజకీయాలను వదిలిపెట్టి రావాలని ప్రవచించాడు, కానీ కేఏ పాలు రాజకీయాలను వదిలిపెట్టి రాలేదు. కేసీఆర్ గెలవబోతుండు, నరేంద్ర మోడీ గెలవబోతుండు, జగన్మోహన్ రెడ్డి గెలవబోతుండు, ఇలా అనేకమైన అబద్ధాలు. ఖమ్మంలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు, వరంగల్లో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు, I cancer రాబోతుంది, ఫ్లైట్ క్రాష్ కాబోతుంది, ఇలా కొన్ని వందల అబద్ధాలు చెప్పి అమాయక ప్రజలను మోసం చేస్తున్నాడు. మీరు ఆలోచన చేయండి. ఒకడు ప్రవచనము పలికితే అది ఖచ్చితంగా నెరవేర్పు జరగాలి. గ్రంథము అపోస్తులు ఎప్పుడు కూడా ఇటువంటి ప్రవచనాలు పలకలేదు. క్రొత్త నిబంధన స్పష్టంగా ఏం చెప్తుందంటే, మత్తయి సువార్త 7వ అధ్యాయం 22వ వచనంలో, ఆ దినమందు అనేకులు నన్ను చూసి ప్రభువా ప్రభువా నీ నామమున ప్రవచింపలేదా అందరు.
మీరు ఆలోచన చేయండి, అపోస్తులు వారి బోధయందు ఎప్పుడు కూడా ప్రవచింపలేదు. వారు వెళ్ళి సర్వలోకానికి, సర్వ సృష్టికి సువార్త ప్రకటించారు. పౌలు తీమోతికి సమయమందు అసమయమందు ప్రకటించము అని చెప్పాడు. పౌలు తీమోతికి నిన్ను గూర్చి నీ బోధను గూర్చి జాగ్రత్త పడుడి అని చెప్పాడు. అపోస్తులు వెళ్ళి సర్వలోకానికి సర్వసృష్టికి సువార్తను ప్రకటించారు, కానీ ఇటువంటి జ్యోతిష్యం చెప్పలేదు. మత్తయి సువార్త 24వ అధ్యాయము 23వ వచనంలో, ఆ కాలమందు ఎవడైనను క్రీస్తు ఇక్కడ ఉన్నాడు అక్కడ ఉన్నాడని చెప్పిన ఎడల నమ్మకుడి. అబద్ధపు క్రీస్తులను అబద్ధ ప్రవక్తలను వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారి సైతము మోసపరచుటకై గొప్ప సూచక్రియలు మహత్కార్యములను కనపరిచెదరు. అనేకమైనటువంటి అబద్ధ ప్రవక్తలు వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారి సైతము మోసపరచుటకే అనేకమైనటువంటి గొప్ప సూచక్రియలు మహత్కార్యాలు కనపరుస్తారని చెప్పాడు. అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగకుండా ఉన్నటువంటి వారు. అపోస్తులు ఎప్పుడు కూడా ఇటువంటి మాయ మాటలు, ఇటువంటి జ్యోతిష్యాలు, ఇటువంటి అబద్ధపు మాటలు, ఇటువంటి గారడి మాటలు పలకలేదండి. అమాయక ప్రజలను మోసం చేసి ఒక ఆటో డ్రైవరు కోట్ల రూపాయలు సంపాదించాడు, వందల కోట్లు, వేల కోట్లు సంపాదించాడు. ఈ యొక్క గారడి సీమోను సాతాను యొక్క ముద్దుబిడ్డ. మీరు ఆలోచన చేయండి, క్రొత్త నిబంధన గ్రంథంలో అపోస్తులైనటువంటి పౌలు గారు ఏ వ్యక్తికైనా కానీ తన మొదటి ప్రయాణము, రెండో ప్రయాణము, మూడో ప్రయాణంలో మీరు మరలా గెలవబోతున్నారు, లేదంటే మీ పార్టీ రాబోతున్నదని ఇలాంటి జ్యోతిష్యం చెప్పలేదు. ఈ ప్రవీణ్ కుమార్ అనేటువంటి వ్యక్తి ఒక సాతాను సంబంధి, దుష్టుడు. ఈ దుష్టుడు చెప్పినటువంటి ఏ ప్రవచనము నెరవేర్పు జరగలేదు. కేయపాలును పిలిచాడు, ప్రవచిస్తున్నాను కేయపాలు రా అని చెప్పాడు. ప్రవచనం నెరవేర్పు జరగలేదు కదా, కేయపాలు రాజకీయాల్లో తిరుగుతుండు. సో ఇలాంటి మాయల ఫకీరు గారడి సీమోను ఆటో డ్రైవర్, ఒక ఆటో డ్రైవరు అమాయక ప్రజలను మోసం చేసి కొన్ని వేల కోట్ల రూపాయలు సంపాదించాడు.
హిందువులు డేరాబాబా లాంటి వాళ్ళు, సాయిబాబా లాంటి వాళ్ళు అమాయక ప్రజలను ఎలా మోసం చేసి సంపాదిస్తారో, బైబిల్ గ్రంథాన్ని పట్టుకొని అనేకమైనటువంటి అమాయక ప్రజలను మోసం చేసి అబద్ధాలు చెప్పి గారడీలు చేస్తూ బ్రతుకుతున్నటువంటి ఈ గారడి సీమోను. దయచేసి మీరు ఆలోచన చేయండి. ఇటువంటి అబద్ధ బోధకుడి దగ్గర నుంచి మీరు బయటపడండి, సత్యం తెలుసుకోండి. ఇతని దగ్గర ఎటువంటి వరాలు లేవు. ఇతను చెప్పే అన్నీ కూడా మాయ మాటలు, ప్రవచనాలు కాదు. ఇవన్నీ కూడా మాయ మాటలు. క్రొత్త నిబంధనలో అపోస్తుల యొక్క బోధలో కానీ, తీమోతి, తీతు ఎవరైనా సరే ఇటువంటి ప్రవచనాలు ఎవరు కూడా పలకలేదు. మీరు గ్రంథాన్ని బాగా పరిశీలించినట్లయితే క్రొత్త నిబంధన గ్రంథము ఎప్పుడైతే సంపూర్ణముగా వ్రాయబడిందో, క్రొత్త నిబంధన గ్రంథం పరిపూర్ణముగా వచ్చిన తర్వాత ఈ యొక్క కృపావరాలు ఆగిపోయినాయి. ఇక మీదట వరాలే లేవు అన్నమాట. సో ఈ గారడి సీమోను అనేక మందిని, వేల మందిని, లక్షల మందిని, ఒక చదువు లేనటువంటి వ్యక్తి, ఒక ఆటో డ్రైవరు, అమాయక ప్రజలను మోసం చేస్తూ అబద్ధ ప్రవచనాలు చెబుతూ కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు సంపాదించి వేల మందిని, లక్షల మందిని మోసం చేసి బ్రతుకుతున్న ఒక గారడి సీమోను. సత్యం తెలుసుకోండి. ఆ దుష్టుడి దగ్గర నుంచి మీరు బయటపడాలని ప్రేమపూర్వకంగా తెలియచేస్తున్నాను. అందరికీ శుభాభివందనములు.